అందరికీ ప్రైజ్లాడండి. సువార్తికుడు డిఎల్ మూడీ జీవిత చరిత్రలో భాగంగా డిఎల్ మూడీ బైబిల్ను క్రమంగా చదువు ఆరంభించుట. ఇంగ్లాండ్ దేశం నుండి వచ్చిన మూర్ హౌస్ అను యువకుడు మూడీ గారి ఆలయంలో ఒక దినము ప్రసంగించెను. ఆ సమయంలో మూడీ ఒక ఉజ్జీవ కూటమునకు వెళ్ళవలసి ఉండెను కనుక సమస్తమును అతనికి అప్పగించి వెళ్ళెను. అతడు ప్రసంగించినది యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. గొప్ప ఉజ్జీవము కలుగునట్లు అతడు బోధించెను. సాయంకాలము మరలా ప్రసంగించినప్పుడు అదే వాక్యమును నూతన విధముగా ప్రసంగించెను. మూడీగారి సంఘ పరిచారకులు అతనిని వారమంతయు ప్రసంగించమని కోరిరి. అందరూ విస్మయము చెందినట్లు ప్రతిదినము అదే వాక్యమును ప్రసంగించుచు నూతన వ్యాఖ్యానములను ఇచ్చుచుండెను. నేడు నేను మరణించి పరలోకమునకు వెళ్ళిన ఎడల దేవుని సన్నిధిలో నిలుచు గాబ్రియేలు దూతను కలిసి దేవుడు ఎంతగా పాపులను ప్రేమించుచున్నాడని అడిగినచో అతడు కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెనని జవాబిచ్చునని తన ప్రసంగమును ముగించుట అతనికి వాడుకాయెను. ఉజ్జీవ కూటముల అనంతరము ఇంటికి తిరిగి వచ్చిన మూడి ఒకే వాక్యమును ఆధారముగా చేసుకుని ఎన్నో ప్రసంగములను చేసిన యువకుని గూర్చి విని ఆశ్చర్యచకితుడాయెను. ఆ యవ్వనుని బైబిల్ క్లాసులు జరపమని కోరెను. అందరితో పాటు దానిలో పాల్గొనిన మూడి పరిశుద్ధ గ్రంథమందు దాచబడిన విస్తారమైన ధననిధులు గలవని గ్రహించి అప్పటి నుండి బైబిల్ క్రమంగా చదువునారంభించెను. డిఎల్ మూడి వైఎంసీఏ కూటముల ఎందును సండే స్కూల్ నందును ప్రసంగించిన మూడి గొప్ప సమర్థుడని కొనియాడబడెను. ఎవరిని కలిసినను వారితో ఆత్మ సంరక్షణను గూర్చియే సంభాషించెడివాడు. ఒకరోజు వీధిలో నడుచుచుండగా ఒకడు దీపస్తంభమునకు ఆనుకొని యుండుటను చూచిన మూడి అతని భుజం మీద చెయ్యి పెట్టి, నువ్వు నీవు క్రైస్తవుడవా అని అడిగెను. అతడు కోపముతో మండిపడి పిడికిలి బిగించి మీదపడి కొట్టుటకు వచ్చెను. అప్పుడు మూడి, నీలో కోపమును రేపినందుకు నన్ను క్షమించుము, నేను అడిగిన ప్రశ్నలో తప్పు ఏమీయూ లేదు కదా అనెను. అందుకతడు, నీ సొంత పని మట్టుకే చూచుకొనుము అని చెప్పెను. దానికి ప్రత్యుత్తరముగా మూడి, ఇదే నా సొంత పని అని చెప్పెను. మూడు నెలలు గడిచిన తరువాత ఒకరోజు ఎవరో తలుపు తట్టు శబ్దము వినబడెను. మూడి బయటికి వచ్చి చూచినప్పుడు తన మీద పడి కొట్టుటకు వచ్చిన వ్యక్తి అతడే అని గ్రహించెను. అతడు మూడి గారిని కలుసుకున్నప్పటి నుండి సమాధానము లేనివాడిగాను నిద్రపట్టని వానిగాను అనేక దినములు బాధపడినట్లుగాను తాను ఇప్పుడు క్రైస్తవుడిగా మారగోరినట్లుగాను తెలిపెను.